మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. ఈరోజు మా PHC పరిధిలో PMSMA programme నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ద్వారా జరుగుతుందండి. ఇది ప్రతి నెల 9వ తారీఖుని చేయాల్సిన ప్రోగ్రామ్. అంటే మన 9వ తారీఖుని ఉగాది రావడం వల్ల ఈ రోజుకి దాన్ని షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఈ PMSMA programme ఏంటంటే ప్రతి గర్భిణీ స్త్రీని చెకప్లు చేస్తాము, బ్లడ్ టెస్టులు చేస్తాము. తద్వారా హై రిస్క్ ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు చూసుకోవాల్సిన తీసుకోవాల్సిన సూచనలు చెప్పి, జాగ్రత్తలు చెప్పి, అలానే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అవన్నీ ప్రమోట్ చేయడానికి మా వంతుగా మేము చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని మా ఆశా వర్కర్ల ద్వారా, మా ఏఎన్ఎంల ద్వారా, MLHPల ద్వారా, హెల్త్ సూపర్వైజర్ల ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. మా శంఖవరం PHC పరిధిలో దగ్గర దగ్గర 46 సంబంధించి 46 యాంటీనేటల్ ఉన్నారు, అంటే గర్భిణీ స్త్రీలు ఉన్నారు. ఈ 46 మందిని ఏం చేస్తున్నామంటే మనకు రౌతులపూడి సెక్టరు అట్లనే శంఖవరం సెక్టర్గా రెండు సెక్టర్లుగా డివైడ్ చేసి రౌతులపూడి సెక్టర్ వాళ్ళని ఏం చేస్తున్నామంటే అక్కడ సూపర్వైజర్లు ఇచ్చి రౌతులపూడి CHC పంపిస్తున్నాం గర్భిణీ స్త్రీల చెకప్ల కోసం. అట్లనే మనకి శంఖవరం, దాంతోపాటు మండపం, శంఖవరం 2, 3 ఈ 4 సచివాలయాలకు సంబంధించి ఈ రోజు ఇక్కడ చెకప్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ రోజు వచ్చిన గర్భిణీ స్త్రీలు 22 మంది ఉన్నారండి. ఇందులో వాళ్ళకి దగ్గర దగ్గర ఒక 13 రకాల పరీక్షలు చేయడం జరిగింది. దాని ద్వారా ఒక 7 మాత్రం హై రిస్క్గా తీసుకోవడం జరిగింది. అంటే రక్తహీనత కలిగి ఉండడం వల్ల కావచ్చు, లేదంటే థైరాయిడ్ వల్ల కావచ్చు, లేదా షుగర్ ఉండడం వల్ల కానీ, లేదా BP ఉండడం వల్ల కానీ వీళ్ళందరినీ హై రిస్క్లో తీసుకొని ఈ 7గురికి తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు వివరించాము. అట్లనే రక్తం తక్కువ ఉన్న వాళ్ళకేమో ఐరన్ సుక్రోజ్ అన్నది చేశాము. మిగతా 10 మందిని రెండో కాన్పులు, మూడో కాన్పులు వచ్చారు. వీరందరికీ పరీక్షలు చేయడం జరిగింది. పరీక్షలు చేసి కావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి ఈ ఎండాకాలంలో ఉండాల్సిన బాధ్యతను బట్టి అవి చూసుకోవాలని, మరి ముఖ్యంగా గర్భం దాల్చిన దగ్గర నుంచి బిడ్డ ప్రసవం అయ్యే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారిని డెలివరీస్ కోసం గవర్నమెంట్ ఆసుపత్రికి సిఫార్సు చేస్తూ దానికోసం కౌన్సిలింగ్ ఇస్తూ చేయడం జరిగింది.